Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి కవితా శీర్షిక సరికొత్త విద్యార్థి. ఈ కవిత ఆంధ్రభూమి దినపత్రికలోని సాహితీ అన్న పేజీలో 1వ తేదీ జూలై నెల 2019న ప్రచురింపబడింది. ఇప్పుడు సరికొత్త విద్యార్థి గురించి తెలుసుకుందాము. నక్షత్రాలై వెలిగే కళ్ళలో ఇంకా రంగులు వెలియని బొమ్మల ప్రపంచం కదలాడుతుండగానే ఆ గేట్లు తెరుచుకుంటాయి. నక్షత్రాలై వెలిగే కళ్ళలో ఇంకా రంగులు వెలియని బొమ్మల ప్రపంచం కదలాడుతుండగానే ఆ గేట్లు తెరుచుకుంటాయి. ముద్దులొలికే మొగ్గ శరీరాల్ని యూనిఫారాలు కబళిస్తాయి. ముద్దులొలికే మొగ్గ శరీరాల్ని యూనిఫారాలు కబళిస్తాయి. ఆటల తోట నుంచి బయలుదేరిన నాజూకు సీతాకోక చిలుకల పెడరెక్కలను అక్షరాల దారాలు విరిచికడతాయి. ఆటల తోట నుంచి బయలుదేరిన నాజూకు సీతాకోక చిలుకల పెడరెక్కలను అక్షరాల దారాలు విరిచి కడతాయి. పట్టు వదలని గట్టి పదాలు చిట్టి నాలుకలను ఒడిసిపట్టి సిలబస్ కత్తులతో సానపడతాయి. పట్టు వదలని గట్టి పదాలు చిట్టి నాలుకలను ఒడిసిపట్టి సిలబస్ కత్తులతో సానపడతాయి. పాల వెన్నెలంటి చిన్నారి చేతి వేళ్లలో సిరాముళ్లను అవలీలగా గుచ్చి కలల Chandamama ను దోచుకెళ్తాయి. పాల వెన్నెలంటి చిన్నారి చేతి వేళ్లలో సిరాముళ్లను అవలీలగా గుచ్చి కలల Chandamama ను దోచుకెళ్తాయి. బాల్యపు కాళ్లను బంధించే కన్నవాళ్ల కార్పొరేట్ ప్రణాళికలు పరీక్షల పంజరాలతో సన్నద్ధమై ర్యాంకుల కబంధ హస్తాలు చాచి రారమ్మని ఆత్రంగా నోళ్లు తెరిచి రేపటి తరం రెప్పలపై మిగిలిన వేకువ జాడల్ని హరిస్తూ ఆహ్వాన గీతాల గాలమేస్తాయి. బాల్యపు కాళ్లను బంధించే కన్నవాళ్ల కార్పొరేట్ ప్రణాళికలు పరీక్షల పంజరాలతో సన్నద్ధమై ర్యాంకుల కబంధ హస్తాలు చాచి రారమ్మని ఆత్రంగా నోళ్లు తెరిచి రేపటి తరం రెప్పలపై మిగిలిన వేకువ జాడల్ని హరిస్తూ ఆహ్వాన గీతాల గాలమేస్తాయి. ఇదండి నేటి మన సరికొత్త విద్యార్థి పరిస్థితి. ఈ కవిత గనక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.